అందరికీ నమస్కారం. Welcome back to Raji kitchen and vlogs అండి. ఇప్పుడైతే మనం పాలకొల్లులో ఉన్న సాయి శ్రీనివాస కూల్ డ్రింక్స్ అలానే సాయి వెంకటరమణ tea స్టాల్ దగ్గర అయితే ఉన్నామండి. దీని అడ్రస్ వచ్చి ఎర్రంతున్న ఎదురుగుండా ఉంటుంది. సో మీ అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ మనకు tea, coffee, Boost, Horlicks, milk ఎలా కావాలన్నా కానీ చేసిస్తారు. అలానే ఇక్కడే తాగాలన్నా లేదంటే పార్సిల్ కావాలన్నా కూడా చేసిస్తారండి. విత్ షుగర్, వితౌట్ షుగర్ ఎలా కావాలన్నా కానీ చేసిస్తారు. పాలకొల్లులో one of the best tea stall అని చెప్తానండి నేను. వీళ్ళు కూల్ డ్రింక్ షాప్ స్టార్ట్ చేసి 55 ఇయర్స్ అవుతుందంటండి. అలానే tea స్టాల్ స్టార్ట్ చేసి 30 ఇయర్స్ అవుతుందంట. అప్పటి నుంచి కూడా రన్ అవుతూనే ఉంది.
Sai Srinivasa cool drinks, Sai Venkataramana tea stall. మా షాపు 1970లో పెట్టామండి కూల్ డ్రింక్ షాపు. మా tea స్టాల్ పెట్టి 30 ఏళ్ళు అవుతుందండి.
నాకు తెలిసి మీలో చాలా మంది కూడా అక్కడ tea తాగుతూ ఉంటారు. ఎప్పుడు వెళ్ళలేని వాళ్ళు నా వీడియో చూస్తుంటే కనుక ఒకసారి వెళ్ళి tea అయితే టేస్ట్ చేయండి. tea టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. టీతో పాటు ఇక్కడ స్నాక్స్ అలానే బిస్కెట్స్ కూడా ఉంటాయండి. నేను ఎప్పుడు ఈ tea స్టాల్కి వెళ్ళినా కానీ క్రౌడ్ మాత్రం ఉంటూనే ఉంటుందండి. ఎప్పుడు కూడా జనాలు ఉంటానే ఉంటారు ఇక్కడ వచ్చేసి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేసేయండి. రాజీ కిచెన్ అండ్ వ్లాగ్స్ అండి. Thank you so much. అందరికీ నమస్కారం.